హాయ్ అండి. నేను పూసలు గుచ్చటం ఎలాగో చూపిస్తానండి. నేను మార్కెట్లో 4 లైన్స్ అయితే తీసుకొచ్చాను. దాన్ని అల్లటానికైతే హుక్కు, గ్లూ, థ్రెడ్ కావాలి. అలాగే దీన్ని రెడీ అయిన తర్వాత డాలర్ కూడా పెడితే కూడా బాగుంటుంది. సో డాలర్ కూడా తీసుకొచ్చాను. దానికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. చాలా బాగున్నాయండి ear rings, dollar separate cost పడింది. బీడ్స్ వచ్చి ఒక్క లైన్ వచ్చేసి మనకి 90 రూపీస్ పడింది. మరి ప్యూర్ అయితే ఏం కాదండి, అలాగని మరి చీప్ క్వాలిటీ కూడా ఏం లేదు, బాగుంది. అండ్ ఈ లైన్కి వచ్చిన థ్రెడ్ని అలాగే మనం ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్న థ్రెడ్ని రెండు కూడా గ్లూ తోటి స్టిక్ చేయాలండి. రెండు అలా గ్లూతో స్టిక్ చేసి కొంచెం 2 మినిట్స్ వెయిట్ చేస్తే గట్టిగా అయిపోతుందండి. అప్పుడు the lines నుంచి దాని నుంచి ట్రాన్స్ఫర్ చేయొచ్చు ఈజీగా. ఒక్కొక్కటి మనం గుచ్చాలంటే చాలా టైం పడుతుంది కదా, అలా కాకుండా ఇది ఈజీ మెథడ్ అండి. క్లియర్గా చూడండి. చూడండి, మనం ఏదైతే థ్రెడ్కి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నామో ఆ థ్రెడ్కి ఈజీగా వెళ్ళిపోతున్నాయి చూడండి. అలా అన్ని పూసలు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే నేను 4 లైన్స్ తీసుకొచ్చాను కదండి, అవి 3 లైన్స్గా మనం చుట్టుకోవాలి. ఫస్ట్ 3 లైన్స్ అయితే రెడీ చేసుకున్నానండి. తర్వాత ఫోర్త్ లైన్ వచ్చేసి 3గా డివైడ్ చేసుకొని మనం దాని లెంత్ చూసుకోవాలండి. 3 లైన్స్ కూడా ఈక్వల్గా ఉండేటట్టు మెజర్ చేసుకొని తర్వాత దాని హుక్కి ముడి వేసుకోవాలి. ఇదైతే ఫస్ట్ లైన్ రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇది ఫోర్త్ లైను 3 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. ఈ 3 పార్ట్స్ని మనం 3 పూసల లైన్లు గుచ్చుకున్నాం కదా, దానికి ఈక్వల్గా మనం దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అలాగా 3 లైన్స్ రెడీ అయిపోయాయి. అలాగే హుక్ కూడా స్టిక్ చేశానండి. అది ఎక్స్ట్రా థ్రెడ్ని వచ్చేసి కాల్చి దాన్ని స్టిక్ చేయాలి. అక్కడ కూడా మనం చాలా జాగ్రత్తగా డీల్ చేయాలండి, లేకపోతే మొత్తం అది కట్ అయిపోతుంది. ఇదిగోండి, డాలర్ లేకుండా ఎలా ఉందో ఒకసారి చూడండి. అండ్ డాలర్తో ఇలా ఉంది. అండ్ రెండు రకాలుగా కూడా నాకు నచ్చాయండి. మీకైతే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.